నమస్కారం అండి. వ్యాపారం చేయాలన్నది ప్రతి ఒక్కరి కల. చాలామంది వ్యాపారం చేయాలనుకుంటారు కానీ చేయలేక, మనీ లేక ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. నేను ప్రతి నెల ఈ రైస్ మిల్ నుంచి రైస్ పట్టుకొస్తానండి. రైస్ బస్తా తీసుకొస్తాను. అయితే అన్ని వ్యాపారాలు చూశాను. అసలు ఇది కూడా ఎలా ఉంటుంది ఏంటనేది నేను రైస్ మిల్లోకి వెళ్ళి అసలు ఆ మిషన్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా వస్తాయి రైస్, అసలు రైస్లో రకాలు, వడ్లు వేస్తే ఎలా ఉంటుంది. ఈ రోజుల్లో చాలా వరకు చిన్న చిన్న మిషన్స్ చూపిస్తున్నారు ఆన్లైన్లో. కానీ ఇది చాలా పురాతనమైందండి. దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇది ఉంటుంది. ఈ 25 సంవత్సరాల్లో ఈ రైస్ మిల్లు యొక్క లాభసాటి ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను కనుక్కుందామనేసి రైస్ మిల్లోకి వెళ్ళాను. ఇవి రైస్లోని రకాలండి. చూడండి, రైస్ కుప్పలు కుప్పలుగా ఉంచేసి వాటిని బస్తాలో లోళ్ళుగా ఎక్కిచ్చేస్తున్నారు. ఇది రైస్ బస్తాలు వాళ్ళు కాటా లెక్క వేసేసి సీల్ చేసి షాపులకి వేస్తున్నారు. అయితే ఇవి వడ్లండి, బస్తాలు బస్తాలుగా వడ్లు అనేది వాళ్ళు పంట నుంచి రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా తెచ్చుకుంటారు. ఇది మిషన్ ఆన్ చేసే మోటార్లు అండి. ఆ ఒకటే కాదు, చాలా ఉన్నాయి, చూపిస్తాను ఉండండి. ఇది అన్నపూర్ణ రైస్ మిల్ అండి. ఇది ఈ అన్నపూర్ణ రైస్ మిల్లు వెళ్ళి చూద్దాము అసలు ఎలా ఉంటుంది ఏందనేసి వెళితే ఆ సౌండ్కే సగం నేను ఉండలేకపోయానండి. అంత సౌండు. ఇది చాలా పురాతనమైన మిషన్ అండి. ఇది వీళ్ళు కొంటమే సెకండ్ హ్యాండ్ తీసుకున్నారంట. ఇది రైస్ చూడండి బయటకు ఎలా వస్తుందో. పైన వడ్లు వేస్తే మిషన్లో ఆ వడ్లు మొత్తం పోయి ఇదిగో రైస్ రూపంలో ఇలా వస్తుంది. ఇది పాలిష్ పట్టుతారు. ఇక్కడ రైస్ని, ఆ వచ్చే రైస్ని ఇక్కడ పాలిష్ పట్టేసి ఇది ఇందులో వడ్లేస్తారంటండి. వడ్లు వేయటం వల్ల ఇదిగో ఇలా ఈ మిషన్స్ ఇలా ఆడటం ఉండటం వల్ల ఆ వడ్లో నుంచి రైస్ అనేది చిన్నగా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇవన్నీ మోటార్లు అండి. నాకైతే మెంటలెక్కిపోయింది, ఇన్ని మోటార్లా ఏంటి ఈ మిషన్కి ఇంత మోటార్లు ఏంది అనేసి. వడ్లు అందులో వేస్తే ఇంక ఈ మిషన్ ఇంకిట తిరుగుతూనే ఉంటుందండి. ఇంకా తిరుగుతూ ఉండగానే రైస్ ఒక పక్క, తౌడు ఒక పక్క, పశువులకి వేస్తారు కదా, అలాగే వాటిలో మళ్ళీ ఇంకా రైస్లో చిన్న చిన్న ముక్కలు ఉన్న రైస్ కూడా ఉంటుంది. నూక అంటారు కదా, ఆ నూకలు కూడా దేని దానికి ఓ పక్కకు వచ్చేస్తున్నాయి. ఇది రైస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వస్తున్నదండి. ఇది చూడండి ఇక్కడ రైస్ ఎలా పడిపోతుందో.
రైస్ మిల్లు వ్యాపారం అసలు పెట్టచ్చా, లాభసాటిగా ఉంటుందా ఏంటి అనేది ఆ రైస్ మిల్లోకి వెళ్ళి నేను మొత్తం నాకున్న ఈ చిన్న సెల్లుతోనే వీడియో తీయటం జరిగింది. కానీ పురాతనమైందండి, ఎప్పుడుదో ఇది. చూడండి, ఇక్కడ వడ్లేస్తారు, ఇందులో వడ్లేస్తారు. ఇది అసలు ఈ రైస్ మిల్లు కూడా దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది. ఆ రోజుల్లోనే దాదాపు 20 లక్షలు పెట్టారంటండి పెట్టుబడి. ఇది తౌడు, ఇది తౌడు వచ్చే మార్గం. అసలు ఎటు నుంచి ఎటు వస్తుందో ఏంటో తెలియక తికమక పడిపోయి నేనే అసలు ఏం చేయాలో. అబ్బో, ఈ రైస్ మిల్లు చాలా కష్టం ఈ వ్యాపారం చేయాలంటే. రైస్ మిల్లు వ్యాపారం అనేది చాలా పెట్టుబడితో కూడుకున్న పని. అన్నపూర్ణ రైస్ మిల్లు.
ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ రైస్ మిల్లు?
ఈయన మాటల్లోనే వినండి, చూడండి.
2001.
2001లోనా? అప్పట్లో ఎంత అయింది పెట్టుబడి?
పెట్టుబడి అప్పుడు రైస్ మిల్లుకి ఎంత పెట్టుబడి ఏముంది?
అవును, అప్పట్లో మీరు ఎంత పెట్టుబడి పెట్టి ఎలా స్టార్ట్ చేశారు ఏంటి?
అప్పుడు ఆ మిల్ల అప్పుడు 20 లక్షలు కొన్నారు.
20 లక్షల? అప్పట్లో 20 లక్షలు అయిందా మిషను?
కొన్నారు.
అప్పుడు కొన్నారు.
సెకండ్ హ్యాండ్.
చాలా బాగా చేయించారులేండి, చాలా.
సెకండ్ హ్యాండ్ది కొన్నారా? ఈ రైస్ మిల్ మరి లాభసాటిగానే ఉందా?
ఏం లాభం? ఇస్తుంది రూపాయి కొంట 30 95 రూపాయలకి అమ్మడం.
ఆ?
రూపాయి కొని 95 రూపాయలకి అమ్మడం.
రూపాయి కొని 95 లోడ్లు లోడ్లు ఎక్కిస్తున్నావు మరి ఇక్కడ.
వస్తాయి మరి, తప్పేది ఏముంది? దీంట్లోనే సంపాదిస్తున్నారు. దీంట్లో దాంట్లో ఒక 50 వడ్డీకి ఇస్తే.
ఏ సంపాదన లేకుండా ఏమి ఉంచరు కదా.
అదే సంపాదన లేకుండా ఒక రూపాయి చేస్తారు, 2 రూపాయలు.
నువ్వు 2000 దాదాపు ఎన్ని సంవత్సరాలు?
వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం అయితే అప్పట్లో వాళ్ళు 20 లక్షలు పెట్టారు. ఆ 20 లక్షలు పెట్టుబడి ఏంటి, అలాగే వాళ్ళు కూలీలకు ఇచ్చే జీతాలేంటి, అవన్నీ చూసుకొని కూడా వాళ్ళు కొన్నదే సెకండ్ హ్యాండ్ కొన్నారంటండి. సో రైస్ మిల్లు వ్యాపారం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని.